ప్రియ సహోదరి సహోదరులు, ఆస్తిపాస్తుల వల్ల బిడ్డలు కొట్టుకు చావడం కంటే మొదటిగా వారికి ఎలా ప్రేమించాలో, ప్రేమను పంచాలో, ఆప్యాయతను పంచాలో, అనురాగాన్ని పంచాలో దానికి దానికి ప్రధాన పాత్ర ఇచ్చే ప్రయత్నం చేయటం ఆశీర్వాదం. నువ్వు నాకు అవసరంలా, నీది నాకు కావాలి. ఇది ఈరోజు యవనస్తుల యొక్క మనస్తత్వం, మనుషుల యొక్క మనస్తత్వం. కుటుంబాల్లో కూడా ఇలాగే తగలడినాయి. భార్యాభర్తల మధ్య ఇలాంటి స్వార్థమే కనిపిస్తుంది. నాకు మొగుడు అవసరంలా, కానీ నెల అయ్యేసరికి జీతం మాత్రం తీసుకొచ్చి నా చేతిలో పెట్టాలి. నాకు పెళ్ళంత అవసరంలా, కానీ నా కోరిక మాత్రం తీర్చాలి. ఆమె సంతోషం నాకు అవసరంలా, ఆమె సుఖం నాకు అవసరంలా. ఇది స్వార్థంతో కూడినటువంటి జీవితం. అమ్మా నాన్న నాకు అవసరంలా, కానీ బైక్ మాత్రం కొనిపెట్టాలి. అమ్మా నాన్న నాకు అవసరంలా, పాకెట్ మనీ మాత్రం నాకు ఇవ్వాలి. అమ్మా నాన్న నాకు అవసరంలా, బట్టలు కొనిపెట్టాలి, కడుపు నిండా భోజనం పెట్టాలి. అమ్మతో మాట్లాడదు, నాన్నతో మాట్లాడు, కానీ అన్నీ మాత్రం వాళ్ళకి సమకూర్చి పెట్టాలి. అన్నీ తింటా ఉంటారు, అనుభవిస్తూనే ఉంటారు. అమ్మను పట్టించుకోరు, నాన్నను పట్టించుకోరు. పైపెచ్చు డిమాండ్లు చేస్తారు, కమాండ్లు చేస్తారు. ఒకరోజు ఆలస్యమైన ఒక వన్ వా ఒక ఒక వారం ఒక వారం ఆలస్యమైన ఫీజు కట్టడమో, లేకపోతే వాడు కోరుకున్నది కొనకపోవడమో, ఒక వన్ వీక్ ఆలస్యం చేస్తే నానా యాగి చేస్తాడు, ఇల్లు పీకి పందిరేసేస్తాడు. పెంచడం చేత కాకపోతే, అచ్చటా ముచ్చటా తెచ్చడం చేత కాకపోతే ఎందుకన్నట్టు నువ్వు కేకలేసేస్తాడు. ఇది ఏ తత్వం అయ్యా అంటే, నువ్వు నాకు అవసరంలా, నాన్న అవసరంలా, అమ్మ అవసరంలా, వాళ్ళ ప్రేమ అవసరంలా, ఆప్యాయత అవసరంలా, కానీ వాళ్ళు పాకెట్ మాత్రం కావాలి, పర్సు మాత్రం కావాలి, డబ్బు మాత్రం కావాలి, వాళ్ళ కోరికలు మాత్రం తీర్చాలి. కారణం దౌర్భాగ్యమైనటువంటి మనస్తత్వం, స్వార్థంతో కూడిన మనస్తత్వం. నానా నా ఆస్తిలో నా భాగం నాకు ఇచ్చి ఏం సంపాదించాడు వీడు? ఏం సంపాదించాడండి? నాన్న కష్టపడ్డాడు, నాన్న ప్రయాసపడ్డాడు, నాన్న రెక్కలు ముక్కలు చేసుకున్నాడు. రూపాయికి రెండు రూపాయలు కలిపాడు, పది రూపాయలకి రెండు ఇరవై రూపాయలు కలిపాడు. కష్టపడడం వల్ల, ప్రయాసపడడం వల్ల ఆస్తిని సమకూర్చుకోగలిగాడు. నాన్న పడిన కష్టాన్ని, నాన్న పడిన శ్రమ ఫలితాన్ని కొడుకంట కాజేసుకెళ్ళిపోతాడంట. ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. రెండో, వాస్తవంగా ఆస్తి పంపకాలు నాన్న చనిపోయిన తర్వాతే జరగాలి. ఆగడంట, అప్పుడు దాకా ఆగడంట, ఇప్పుడే కావాలి. ఇది ఈరోజు అనేక మంది జీవితాల్లో పరిపాలన చేస్తున్నటువంటి ఆత్మ. ఈ ప్రార్థన చేయి, ప్రభా నన్ను పేదవాడిని చేయొద్దు, ధనవంతుని చేయొద్దయ్యా. కట్టుకోవడానికి గుడ్డి అయ్యా, ఉండడానికి నేడి అయ్యా, తినడానికి కూడి అయ్యా, చాలు. ఇంట్లో ప్రేమ, అనురాగము, ఆప్యాయత నాకు, నా భార్య, బిడ్డలకు దయచేయ్యా. సహోదరి సహోదరులు, ఐశ్వర్యము పెరుగుతున్నప్పుడు వినో, ఆప్యాయతలు తరిగిపోతాయి, ఆత్మీయతలు తరిగిపోతాయి. కొన్ని సందర్భాల్లో ఆత్మీయత తరిగిపోతుంది.